నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఎంపీడీఓ కార్యాలయానికి మొదటిసారిగా వచ్చిన ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ ని ఎంపీపీ మాలోతు శకుంతల మరియు కిషోర్ శాల్వాతో సన్మానించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో వైరా ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ చేతుల మీదుగా కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కళ్యాణ లక్ష్మి పేదింటి ఆడబిడ్డల పెళ్లికి ఇది గొప్ప వరమని అన్నారు. అదేవిధంగా సింగరేణి మండలంలో ఉన్న పోడు సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. త్వరలో పోడు సమస్యకు పరిష్కారం చూపిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల MPDO Surender, MRO Sampath, RI Narasimharao మరియు జార్జ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తలారి చంద్రప్రకాష్, పగడాల మంజుల, అడ్డగోడ ఐలయ్య, భీముడు, తాజుద్దీన్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వేరే ఇద్దరు పేషెంట్లు తీవ్రంగా హైదరాబాద్ పోవాల్సి వస్తే వాళ్ళకి అంబులెన్స్ ఏర్పాటు చేసే దాంట్లో లేట్ అయినా మనస్ఫూర్తిగా అక్కలు అమ్మలు క్షమిస్తారని, ప్రధానంగా మీడియా మిత్రులు అన్న మా అన్నలు బాగా బాగా టైం అయినందుకు ప్రత్యేకంగా క్షమించాలని మనవి చేస్తూ, అన్ని వివిధ రకాల సమస్యలతో వచ్చి ఉన్నాం మనం. ఆ 2 గంటలకి కలెక్టర్, కొత్త కలెక్టర్ దగ్గర డిప్యూటీ సీఎం ప్రెస్ మీట్. నేను ఆ శనివారం రోజు వస్తుంది, శనివారం సోమవారం ఆదివారం కానీ సోమవారం రోజు వస్తా, రోజంతా కార్యాలయంలో ఉంటా, రోజంతా మధ్యాహ్నం భోజనం ఇట్లే చేస్తా. ఇలాంటి సమస్యలు అవన్నీ కూడా ఫారెస్టులే కానీ, స్కూళ్ళకు సంబంధించింది కానీ, ఈ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించింది కానీ, ఆ రోజు రోజంతా కూర్చొని కారేపల్లి అన్ని డిపార్ట్మెంట్లతోని ప్రత్యేకంగా ఎర్రబోడు బాబు మాణిక్యారావు భూ పోరాటానికి సంబంధించింది నేను పైన మాట్లాడుతూ ఉన్నా. ఎవరు కూడా మీరు గొడవ పోకండి, గొడవ పోతే అనవసరం లేకపోని కేసులు అవుతాయి. నేను నిన్న మొన్న రేంజర్ని కూడా వైరా ఖమ్మం పిలిపించుకొని మాట్లాడినా సుధాకర్ అన్న, ఎవరు వాళ్ళు వీళ్ళు ఎక్కించి చెప్తే మీరు గవ్వాన్ని పోయి లోన్ పోయి కేసుల పాలు కావద్దు. ఎందుకంటే నేను సాయశక్తులా మీకు ఆ భూములు రావాలని మీ పక్షాన గొడవ చేస్తూనే ఉన్నా. కాబట్టి ఎస్ఐ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఒక్క 2-3 రోజుల్లో ఫారెస్ట్, పోలీసు, మీరు మనందరం జాయింట్ మీటింగ్ కూర్చుంటున్నాం. కూర్చునే దాంట్లో మనం చర్చ పెట్టుకొని మీకు న్యాయం జరిగే దిశలో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మిత్రులు ఎవరు కూడా ఒకరిద్దరు వాళ్ళ మాట వీళ్ళ మాట మన ఎలక్షన్ చాలా కృష్ణ చల్లా నాగేశ్వరరావు కార్యక్రమం కాబట్టి మీరు హడావుడి చెందుతున్న సంగతి నాకు తెలుసు. కాబట్టి ఎవరు కూడా అడ్డగోలుగా వాళ్ళ మాటలు వీళ్ళు మాటలు మీరు చేనులో పోయి ఇటు పోలీసులు అటు ఫారెస్ట్ వస్తే మనం న్యూసెన్స్ అవుతాం. ఎక్కడ న్యూసెన్స్ వద్దు మీకు. బోర్లు వేసినంత వరకు కరెంట్ ఇప్పించే బాధ్యత, మోటార్ ఇప్పించే బాధ్యత మంది ప్రభుత్వాన్ని. పత్రికా మిత్రులకి ఏదైతే ఆనాడు 2004లో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో పోడు భూములకు పట్టాలు ఇచ్చిన కార్యక్రమాన్ని మనం అందరం చూసాం. అందులో గత 10 సంవత్సరాలు గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ట్రాక్టర్ దున్నటానికి పోతే కూడా జైలు పంపిన పరిస్థితి చూసాం. ఆ భూముల్ని దున్నేసి హరితహారం పేరుతో మొక్కలేస్తే మీ మాణిక్యారం ప్రాంతంలో గొడవలు కూడా అయినాయి. మళ్ళీ ఈ మీ అందరి దయ వల్ల నన్ను ఎమ్మెల్యే గెలిచినందుకు, ఆడ ఇందిరమ్మ రాజ్యం వచ్చినందుకు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయిలో అసెంబ్లీలో మాట్లాడి పోడు భూములకి దాంట్లో ఎస్సీలున్నని బీసీలున్నని ఎవరన్నా కాక ఖచ్చితంగా వాళ్ళు బోర్లు వేయాల్సిందే, బోర్లకు పర్మిషన్ ఇవ్వాల్సిందే, వాళ్ళకు ఐటీడీఏ నుంచి కరెంట్ ఇవ్వాల్సిందే, మోటార్లు ఇవ్వాల్సిందే అని ప్రభుత్వాన్ని మెప్పించిన. కాబట్టి రేపు సోమవారం కూర్చొని ఇటు ఫారెస్ట్ వాళ్ళని పోలీసు మనం అందరం కూర్చొని ఈ పూర్తి వివరాల మీద చర్చిద్దాం. మీరు ఎవరు వెళ్ళకూడదు. అక్క అయిపోయారు మల్లమ్మక్క, మీకంటే మాటలు చెప్పేది ఒక ఎత్తు అయింది, కనపడకుండా పని చేసేది ఒక ఎత్తు అయింది. నాకు అబద్ధాలు చెప్పటం ఎత్తులు చెప్పటం నాకు రాదు. నేను ఎవరో కొత్త రేంజర్ వచ్చిండాడు కదా, ఆయన్ని పిలిపించిన మాట్లాడినా ఆయనకి నాకు పైన కనపడకుండా మాటలు కూడా పెరిగినాయి. మీరెవరు మాట్లాడింది అడ్డగోలుగా అందులో పోకండి, మన కేసులో పాలు పాకండి, 3-4 ఆగండి, వాళ్ళని మిమ్మల్ని కూర్చోబెట్టి మీకు న్యాయం జరగాలనే దిశలో ఉన్న తప్ప అవసరానికి మీ తరఫున నేను కూడా జైలుకి వస్తా, కానీ నాకు తెలవకుండా మీరు లోనికి పోయి కేసుల పాలు కాకుండా మీకు మనవి చేస్తా ఉన్నా. ఎస్ఐ గారు ఫారెస్ట్లో కూడా చెప్పండి, వాళ్ళు ఎవరు పోవద్దని చెప్పండి. 4 రోజులు సోమవారం మంగళవారం కూర్చుంటాం మనం, రోజంతా ఇక్కడే ఉంటా, రోజంతా ఉంటా ఇక్కడ. మనకు మీకేం అవసరం లేదు, మీ తరఫున కష్టపడి నేను ఉన్నా కానీ నేను తప్పుకుంటే, నేను తప్పు చేస్తే, నేను మీ తరఫున కొట్లాడే పరిస్థితులు లేనప్పుడు మీరు ఏమైనా చేసుకోండి. కాబట్టి మీ పక్షాన కొట్లాడడానికి ఎక్కడ కూడా మన న్యూస్ పడకుండా పిల్లల హాస్టల్ చదువులు సీట్ల విషయంలో కూడా మీ అన్ని ఇప్పిద్దాం. కాబట్టి మీరందరూ క్షమిస్తారని, నాకు పర్మిషన్ ఇవ్వాలని వచ్చిన అందరికి కూడా ఎంపీపీ గారికి, మా నాయకత్వం అందరికీ, అమ్మా అన్ని చెక్కులు ఇచ్చేస్తారు మీకు, ఇప్పుడే ఇచ్చేస్తారు. చెప్పండి. ఉంటారా?
ఎక్కడైనా మేనేజర్ కనుక ఇబ్బంది పెడితే మీరు ఎమ్మటే వాళ్ళు డ్రా చేస్తాడు చూడండి, వాయిదా పెట్టొద్దు. పక్షాన రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు, మనం కూడా ఈ నియోజకవర్గంలో అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మాట ఇచ్చాం. దయచేసి నాకు ఈ నెల రోజుల్లో వాళ్ళకు సంబంధించిన భూమి, ఇంటర్నేషనల్ స్కూల్కి భూమి, ఏదైతే ప్రైవేటు బిల్డింగ్లలో నడుస్తున్న స్కూళ్ళు వాళ్ళందరికీ కూడా మనం ప్రభుత్వ బిల్డింగ్లు కట్టియాలి. నాకు దయచేసి ఈ వారంలో ఇక్కడ ఉన్న ఖాళీ భూములు, ఇంటర్నేషనల్ కట్టడానికి భూములు మీరు నాకు మంచిగా రికార్డు పూర్వకంగా ఇవ్వాలని మనం చెప్తాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.